Varadaiahpalem Z P ఉన్నత పాఠశాల సైన్స్ ఉపాధ్యాయుడు అంకిరెడ్డిని విద్యాశాఖ అధికారులు సస్పెండ్ చేశారు. టీచర్ అంకిరెడ్డి పాఠశాలలోని బాలికల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించడంతో పాటు లైంగిక వేధింపులకు గురిచేస్తున్నాడని విద్యార్థినులు, తల్లిదండ్రులు, విద్యార్థి సంఘాల నాయకులు స్కూల్ ఎదుట ఆందోళన చేపట్టారు. దీంతో ఉన్నతాధికారులు కీచక ఉపాధ్యాయుడు అంకిరెడ్డిపై విచారణ చేపట్టారు. ఆరోపణలు నిజమని తేలడంతో డీఈఓ శేఖర్ అంకిరెడ్డిని సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. మూడు నెలలు, ఆరు నెలలు సస్పెండ్ చేయడం కాదని, ఈ కీచకులు ఇలాంటి నేరాలకు పాల్పడకుండా పర్మనెంట్గా సస్పెండ్ చేయడంతో పాటు అరెస్టు చేయాలని తల్లిదండ్రులు, బంధువులు, విద్యార్థి సంఘాల నాయకులు డిమాండ్ చేశారు.
కాకపోతే ఖచ్చితంగా స్కూల్కి ముందర తాళాలు వేసి ఒక దళిత విద్యార్థికి ఇంత ఘోరం జరిగితే పట్టించుకునే నాయకులు, పట్టించుకునే టీచర్లు ఇలా జరిగితే రేపు చిన్నపిల్లలకి ఎవరు భవిష్యత్తు కార్యక్రమిస్తారు? ఉదయం మనకు పనికి వెళ్తారు, బడికి పంపిస్తాం పిల్లల్ని. అయ్యో మా బిడ్డ పది పద్దాక చదువుకుంటే పక్క పక్కన పోయి ఉద్యోగం చేసుకుంటారని పంపిస్తే ఒక అంకిరెడ్డి అనే ఉపాధ్యాయులు విద్యార్థుల్ని ఇంతగా దూషించడం మంచిది కాదని చెప్పేసి అతన్ని విధుల నుంచి పూర్తిగా బహిష్కరించి అతని మీద కమిటీ వేసి ఎస్సీ ఎస్టీ కేసు మీద అతన్ని వేయని చెప్పేసి మేము already student federation, youth federation మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
రాష్ట్ర